హాయ్.
హాయ్.
మీ పేరు?
మురళీకృష్ణ.
కోటేశ్వరరావు.
హాయ్ అండి. ఓకే, చిన్న ఫన్నీ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. Hyderabad నుండి వైజాగ్ వరకు కదలకుండా వెళ్ళేది ఏంటి?
కదలకుండా వెళ్ళేది
గాలి.
అట్టగా చూస్తా ఉండు, తర్ర వెళ్ళిపోద్ది.
గాలియా?
కనపడుతుందా మీకు? అది కదిలిందా?
కదలకుండా వెళ్ళేది.
అదే కదులుతుంది కదులుతుంది అనేది మనకి ఎలా తెలుస్తుంది?
నువ్వేం టెన్షన్ పడకు నాన్న.
కదలకుండా వెళ్ళేది ఏంటి?
కాల్. కాల్ కాల్ చేస్తే కదలకుండా వెళ్తుంది.
కాలా? ఎలా?
Phone call.
Phone call.
అంటే ఇలానే మాట్లాడతారా మీరు?
అంటే అది వెళ్ళే మాటలు కదలాడవుగా.
I think వాటో what.
మాటలు కదులుతూనే మాట అవుతుంది.
Hyderabad నుంచి కదలకుండా వెళ్ళేది.
వైజాగ్ వరకు కదలకుండా వెళ్ళేది.
ఏమైందిరా?
చెప్పాలి చెప్పాలి.
పోటు మొగంలో వచ్చావు కదా చెప్పు బే, నాకు తెలీదు.
చెప్పాలి.
నాకైతే తెలియదురా.
అరే మొఖాలు చూసుకోకండి, చెప్పండి.
అంటే మొహాలు చూసుకుంటే ఏమైనా గుర్తొచ్చేద్దామని.
కంటి చూపు.
ఈ నుంచి ఆడ వరకు కదలకుండా అవుతుందా?
చూస్తాం ఇక్కడ నుంచి అక్కడికి.
చాలు చాలు, మీ కుశల ప్రశ్నలు ఇంకా చాలు.
అంటే ఇట్లనే వెళ్ళిపోతారా?
అంటే ఇక్కడ నుంచి అక్కడికి మ్యాప్ లో చూస్తాం, వెళ్తానని చెప్పలే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అబ్బో, ఇంత ఇంటెలిజెంట్ కాదు.
కదలకుండా వెళ్ళేది.
కదలకుండా వెళ్ళేది. అడక్ నన్ను చూడకు, నాకు మెంటల్ వేస్తుంది, తెలియదు నాకు.
సరే ఆన్సర్ చెప్పనా? చెప్పనా? నెక్స్ట్ క్వశ్చన్ అడుగుతా, చెప్పకపోతే టాస్క్ చేయాలి, ఓకేనా? దారి, రూట్.
అరే నువ్వు నన్ను ఎంత హింస పెట్టావో తెలుసురా.
రూట్
మ్యాప్ కదులుతా కదరా.
ఎట్లా కదులుతా దారి?
హ్యాండిల్ తిప్పితే కదులుతుంది.
రోడ్డు రోడ్డు.
మరి మీరు రూట్ అన్నారు కదా, రోడ్డు అన్నారు.
దారి, రూట్.
రోడ్డు రోడ్డు కదలకుండా వెళ్ళేది కదా.
Okay, next question. వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాం, ఏంటది?
పెళ్లి చేసుకునేటప్పుడు తొందరగా వెళ్ళి ముందు వెళ్తే ఓడిపోతాము, బతికి వెనక్కి వెళ్తే బతికిపోతాము. అదే అదేగా పెళ్ళి.
వెనక్కి వెళ్తే ఓడిపోతాం,
ముందుకు వెళ్తే వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం.
ఏజా? ఎగ్జామ్స్.
ఏజ్కి ఓడిపోవడానికి అసలు ఏడుంది ఫరక్?
కాదు.
ఫరక్.
ఎవరురా నువ్వు?
వెనక్కి వెళ్తే గెలుస్తాం.
ఏ మేము ఓడిపోని చెప్పలే కదా, ఇట్లనే ఈ రోజుల్లో ఉంటాం, ఈ రోజుల్లో ఇట్లనే ఉంటాం ఓడిపోకోకుండా.
చలో, టాస్క్, టాస్క్. కొంచెం సేపు నిబ్బా నిబ్బిల్లాగా చేయాలి, నిబ్బా నిబ్బిల్లాగా చేయాలి.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
నిబ్బా హగ్గులు కిస్సులు అంటే మన వల్ల కాదు.
తెలీదు.
ఇండైరెక్ట్ గా వీళ్ళకేదో చెప్పాను, అర్థం చేసుకోలేకపోయారు తింగరు.
సరే చెప్పండి.
ఆన్సర్ చెప్పండి.
నేను ఎందుకు చెప్తా, టాస్క్ చేయాలి.
ఆన్సర్ చెప్తే టాస్క్
టాస్క్ చేస్తా అన్నారు. లేదు, Hyderabad నుండి వైజాగ్ వరకు కదలకుండా వెళ్ళేది చెప్పారు, అది చెప్పలేదు. ఇది చెప్పండి. వెనక్కి వెళ్తే వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం.
ఓడిపోతాం, ముందుకు
A few moments later.
రేసింగా?
సరే, కొన్ని యానిమల్స్ నేమ్స్ చెప్తాను, అవి ఎలా సౌండ్ చేస్తే చెప్పాలి, ఓకేనా? 5 చెప్తా, 5 ఇట్లా 3 అన్న కన్ఫర్మ్ చెప్పాలి, కరెక్ట్? ఓకేనా? ఏనుగు సౌండ్.
ఏనుగు ఇంతవరకే చూడలే.
ఏంటి?
ఏనుగు సౌండ్ కూడా తెలియదు మనకు. వీళ్ళు ఎప్పుడు నన్ను ఏనుగు అంటున్నారు కానీ నేను ఏనుగు చూడలే ఎప్పుడు.
సౌండ్
సౌండ్ అంటే చేయరా?
ఏమో తెలియదు.
బల్లి చూసారా?
బల్లి అంట.
బల్లి సౌండ్.
అది
ఓకే, కప్ప.
Back back.
సరిపోయినావురా ఇంత జీవి, నువ్వు బల్లిలానే కప్పలానే ఉన్నావు. బెక్ బెక్
బెక్ బెక్.
ఓకే, ఇంకా నక్క.
నక్కంట.
నువ్వు చేయాలి ఇప్పుడు.
నక్క నేనా? ఊ అని అరుస్తుంది.
నేను తప్పు మాట్లాడితే నన్ను క్షమించన్నా, నేను ఒప్పుకుంటా.
అంతేనా?
మంచి చేయండి, ఇక్కడ వాళ్ళని కెమెరా చిక్కి చూసి చెప్పు.
ఊ అని అరుస్తుంది అది నైట్ టైంలో.
మంచిగా చేయండి.
నాకు రాదండి, నేనే నక్కలు పెంచుతానేంది నక్కలు.
అరే ఇన్నరు, మీరు చెప్తున్నారంటే సౌండ్ విన్నారు.
అమ్మాయిలు మెసేజ్లు ఎట్లా చేస్తారంటే చెప్పగలం కానీ నక్కలు ఎలా అరుస్తాయంటే వాటితో మాకు పరిచయం లేదు, అమ్మాయిలతోనైతే పరిచయం.
నువ్వు నీకు దన్నం పెడతాని.
దేవుడా, సరే చెప్పు.
ఇంకోటి చెప్పండి, చేస్తాడు.
ఇంకా 2 చెప్పారు కదా, మూడు.
మూడు.
ఇంకొకటి చెప్తా. స్నేక్.
అమ్మాయికి సైట్ పెడతాం అంటది. స్నేక్ నేర్పించడం వల్ల మేము నేర్చుకున్నాం.
మనం చేసేది లంగా పని, కాంట్రిబ్యూషన్ లేదు నీది. మళ్ళీ ఊపర్సి నాకు బొంగుల కరెక్షన్లు అన్నీ చెప్తున్నావు.
స్నేక్ రాజా.
సరే ఆన్సర్ చెప్పనా? అదొక గేమ్. వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం. అదొక గేమ్, ఒక గేమ్ అది.
ఏ గేమ్లో వెనక్కి ఎందుకు వెళ్తాం అసలు?
తగ్గపోరు గేమ్.
ఇది వీళ్ళు క్వశ్చన్ వీళ్ళు ఆన్సర్ కావడానికి ఎన్నెన్నో చెప్తారా.
తాడు పట్టుకొని ఆడతారు. ఏ తగ్గపోరు గేమ్ తెలియదా?
మేము ఎప్పుడు గెలవడం తప్పితే ఓడిపోవడం చూడలే.
నువ్వు సరిగా చెప్తున్నావు, నేను పోయి టీవీ సీరియల్ చూస్తా.
అందుకే వెనక్కి వెళ్తే గెలుస్తారు అది. హాయ్.
హాయ్.
మీ పేరు?
గణేష్.
సుభాష్.
ఒక చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. Hyderabad నుండి వైజాగ్ వరకు కదలకుండా వెళ్ళేది ఏంటి?
వైజాగ్ కదలకుండా గాలి
గాలి కదిలితే వెళ్తారు.
గాలి మనకి ఎలా కనిపిస్తుంది?
కనిపిస్తుందా?
Hyderabad నుండి వైజాగ్ వరకు కదలకుండా వెళ్ళేది. గాలి అయినా కదులుతుంది. ఇగో ఇప్పుడు వస్తుంది, ఇలా వస్తుంది. ఆ?
రోడ్డు. రోడ్డు.
ఎలా?
అంటే కదలకుండా స్ట్రైట్గా వెళ్తుంది కదా.
స్ట్రైట్గానే ఉంటుంది.
ఎవరైనా చెప్పారా మీకు ఆన్సర్?
లేదు.
ఇప్పుడు అక్కడ విన్నారా?
లేదు, ఇప్పుడే వచ్చాం.
ఇప్పుడే వచ్చాం.
జెన్యున్ గా చెప్తారా?
నిజంగా రోడ్డు గాలి ఇంకేముంటాయి?
Correct answer.
ఎట్లుంటది మరి మనతోని?
నెక్స్ట్ క్వశ్చన్, వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము, ఏంటది?
ఏంటి మేడం?
వెనక్కి వెళ్తే గెలుస్తాము, ముందుకు వెళ్తే ఓడిపోతాము. వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం.
I don't know.
నీకేమన్నా సిగ్గున్నదా రా కొంచెం అన్నా? కడుపుకు అన్నం తింటానావా పిండ తింటానావా నువ్వు?
చెప్పండి, ట్రై చేయండి.
మీరు చాలా
కొత్త కొత్త
చెప్పారు కదా ఆన్సర్ ఆలోచించి ఇప్పడాక అలానే ఉంటుంది ఇది కూడా.
లాజిక్ లేకుండా అడుగుతున్నారు మీరు.
లాజిక్ ఉంది.
లాజిక్
లాజిక్ అది అసలు రియల్ ఆన్సర్ ఉంది.
సరే హింటే ఉండు పోనీ.
అదొక గేమ్.
ఎస్
చెప్పు. ఏంటి మేడం మళ్ళీ అడగండి. గేమ్
వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం.
పడిపోతాం. టెంపుల్ అన్నా కాదు, తెలియదు మేడం.
తెలీదా?
తెలియదు.
సరే.
ఏంటి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
మీ గర్ల్ ఫ్రెండ్తో మీ గర్ల్ ఫ్రెండ్ మీ పక్కన ఉంది, ఒక అమ్మాయి వచ్చి ప్రపోజ్ చేస్తే మీరు ఏం చేస్తారు, ఏమంటారు?
గర్ల్ ఫ్రెండ్ లేదు మేడం ముందు. గర్ల్ ఫ్రెండ్ లేదు మేడం ముందు.
ఎగ్జాంపుల్ ఉంది.
ఎగ్జాంపుల్ చెప్పు.
అంటే లేకుండా ఎలా ఊహించుకుంటాం మేడం.
సరే మీరు చెప్పండి.
నెక్స్ట్ మళ్ళీ అడగండి నన్ను ఒకసారి.
మీరు మీ గర్ల్ ఫ్రెండ్తో ఉన్నారు, వాక్ చేస్తూ వెళ్తున్నారు, ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసింది, నెంబర్ ఇచ్చింది.
ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్ ఉంది కదా, ఇంకా అమ్మాయిని ఎందుకు యాక్సెప్ట్ చేస్తాం మనం?
ఒకవేళ వస్తే ఏం చెప్తారు అమ్మాయికి?
సరే నాకు గర్ల్ ఫ్రెండ్ ఉందని చెప్తాను.
మీరు ఏ ఈడు ఎక్కడ తప్పు మాట్లాడతాడా, ఈయన ఎక్కడ ఇరికియాలని అమ్మాయి ఇది ఏంద్రా నాయనా.
గర్ల్ ఫ్రెండ్ ఆల్రెడీ
గర్ల్ friend ఉంది మరి పక్కనే ఉంటుంది గర్ల్ ఫ్రెండ్.
అమ్మాయి చాలా బాగుంది, క్యూట్ గా
అయినా సరే అయినా సరే అయినా సరే ఏమైనా
ఎక్స్పెక్ట్ చేసే దానికంటే హై రేంజ్
అయినా పర్లేదు.
బంగారం రా.
సరే ఓకే. మీ గర్ల్ ఫ్రెండ్ పక్కన లేదు, ఎక్కడో ఊర్లో ఉంది, ఒక అమ్మాయి వచ్చి మీకు ప్రపోజ్ చేసింది, అప్పుడు ఏం చేస్తారు? అదే అమ్మాయి వచ్చి
నేను టెలికాస్ట్ అవదుగా.
గాంధీ సినిమా ఇండియాలో 100 రోజులు ఆడదు. కడప కింగ్ అని 200 సెంటర్స్ 100 డేస్.
లేదు ఆల్రెడీ నాకు లవర్ ఉందని చెప్తా మా ఊర్లో.
సరే వీడియో ఆఫ్ చేస్తాంలో చెప్పు, కెమెరా ఆఫ్ చేస్తాం,
యాక్సెప్ట్ చేస్తా.
ఇది ఇది సరే.
నేనైతే యాక్సెప్ట్ చేయను మేడం. ఒక అమ్మాయితోనే ఉంటాను నేనైతే.
ఒక అమ్మాయితోనే?
ఒక అమ్మాయితోనే ఉంటాను.
జెన్యున్గా చెప్తున్నా.
జెన్యున్గా అయితే ఒక అమ్మాయితోనే ఉంటాను నేను.
సరే, ఫ్యూచర్ అంటే నీ వైఫ్ క్వాలిటీస్ ఎలా ఉండాలి?
క్వాలిటీలు ఏం అవసరం లేదు మేడం. నేను నా మాట వింటే చాలు అంతే, అంతకు మించి ఏం లేదు.
మాట వినకపోతే? ఏ, నువ్వే నా మాట వినాలంటే?
లేదు మేడం, నేను సర్దుకుంటా అంతే.
ఓ సరే, ఎంత కట్నం ఎక్స్పెక్ట్ చేస్తావు?
కట్నం గట్టా నాకేం ఎక్స్పెక్ట్ లేదు.
అడ్రస్ పెట్టు నాకు, పెట్టు అడ్రస్ పెట్టు, ఫాస్ట్ పెట్టు అడ్రస్, నువ్వు నాకు అడ్రస్ పెట్టు.
మీ మమ్మీ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తారు?
మమ్మీ వాళ్ళు కూడా ఏం లేదు, నేను ఏ అమ్మాయిని తాడు కట్టేస్తే ఆ అమ్మాయి ఓకే అంతే.
సరే, ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు?
ఫేస్ కూర్చో.
ఫేస్.
కళ్ళు మెయిన్, కళ్ళు మేడం.
నువ్వు?
నేను ఫేసే.
నేను ఫేసే.
మరి ఏమో ఫేసే కదా చూసేది.
అతను చెప్పినట్టు కాకుండా రియాలిటీగా జెన్యున్గా చెప్పు.
నేను టాప్ టు బాటమ్ చూస్తాను నేనైతే.
అంతేనా?
అంతే.
సరే ఓకే, చెప్పండి ఆన్సర్.
చెప్పండి.
ట్రై చేస్తారు. అదొక గేమ్, వెనక్కి వెళ్తే గెలుస్తాం, ముందుకు వెళ్తే ఓడిపోతాం. చాలా మంది ఉండి ఆడతారు.
లేదులే, మీరే చెప్పండి.
చాలా మంది ఆడతారు.
నాకు తెలీదమ్మా.
తెలియదు మేడం.
చాలా ఈజీ ఆన్సర్ అబ్బా.
మీకు ఈజీ అవ్వచ్చు, మీకు ఆన్సర్
క్లియర్గా చెప్పాను, చాలా మంది ఉంటారు, ముందుకు వెళ్తే ఓడిపోతాం, వెనక్కి వెళ్తే గెలుస్తాం.
అది సెల్ ఫోన్ గేమా మేడం లేకపోతే
రియల్ గేమ్ చెప్పనా?
లైఫ్ మేడం?
చెప్పండి చెప్పండి.
తగ్గపోరు.
ఏంటిది?
తగ్గపోరు గేమ్.
తగ్గపోరా?
దారం పట్టుకొని మధ్యలో గెరగేసి అటు సైడ్ 4 మెంబర్స్ ఇటు ఓకేనా?
ఓహో.
అరే.